Hello friends, welcome back to our channel. మీరు మంచి ఉద్యోగం మరియు స్వయం ఉపాధి కోసం చూస్తున్నట్లయితే మీకోసం అద్భుతమైన అవకాశాన్ని తీసుకొచ్చాం. ఇంట్లో కూర్చుని ప్యాకింగ్ వర్క్ చేయడం ద్వారా మీరు నెలకు 30,000 వరకు సులభంగా సంపాదించవచ్చు. ఇందులో మీరు ఇంట్లో కూర్చుని కంపెనీ ప్రొడక్ట్స్ ప్యాక్ చేయాలి మరియు ప్యాక్ చేసిన ప్రొడక్టులను తిరిగి కంపెనీకి అందించాలి. ఈ పనికి నెలకు 30,000 వరకు డబ్బు సంపాదించవచ్చు. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. ప్యాకింగ్ జాబ్ గురించి చాలా ముఖ్యమైన విషయం ఏంటంటే ఇంట్లో ఎవరైనా ఈ పనిని చేయగలరు మరియు మీరు మీ ఇంట్లో కూర్చుని ఈ పని చేయడం ద్వారా డబ్బు సంపాదించవచ్చు. ఇప్పుడు packing work from home job గురించి మీ మధ్యలో చాలా ప్రశ్నలు రావచ్చు. ప్యాకింగ్ పనిని ఎలా పొందాలి, దీని ప్రాసెస్ ఏంటి అని. ఇంట్లోనే కంపెనీ ప్రొడక్టులను ప్యాక్ చేయడం ద్వారా డబ్బు సంపాదించే అద్భుతమైన మార్గాన్ని ఈరోజు మీ ముందుకు తీసుకొచ్చాం. బొట్టు బిళ్ళలను ప్యాక్ చేయడానికి కార్మికుల కోసం వెతుకుతున్న అనేక మైక్రో కంపెనీలు ఉన్నాయి. ఇవి ప్యాక్ చేయడానికి మిషన్లు ఉపయోగించని చిన్న చిన్న కంపెనీలు. ఈ కంపెనీలను సంప్రదించడం ద్వారా మీరు ఇంట్లో కూర్చుని ఉపాధిని సులభంగా పొందొచ్చు. ఈ పనిని మీరు లేదా మీ ఇంట్లోని ఇతర సభ్యులు చేయొచ్చు. ప్రత్యేకించి మహిళలకు ఇది మంచి ఉపాధి అవకాశం. ఎందుకంటే మహిళలు ఇంటి పనులు చేసుకుంటూ ఈ పని చేయగలరు. ఇంటి నుండి ప్యాకింగ్ వర్క్ చేసి సొంతంగా ఎదగాలనుకుంటున్న మహిళలకు ఇది చాలా మంచి అవకాశం. ఇంట్లో కంపెనీ ఇచ్చిన మెటీరియల్ను ప్యాక్ చేయడం ద్వారా డబ్బు సంపాదించడం చాలా తేలిక. మీకు బొట్టు బిళ్ళలు ప్యాకింగ్ మెటీరియల్ను కంపెనీ స్వయంగా అందజేస్తుంది మరియు మీకు మొదట ఎలా వీటిని ప్యాక్ చేయాలో శిక్షణ కూడా ఇస్తుంది. ఇప్పుడు మీరు అదేవిధంగా కవర్లో ప్యాక్ చేయాలి మరియు కంపెనీకి తిరిగి పంపాలి. ఆ తర్వాత మీకు డబ్బు నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి వచ్చేస్తాయి. మీరు ఎంత ఎక్కువ ప్యాక్ చేస్తే మీకు అంత ఎక్కువ జీతం అనేది వస్తుంది. ఉదాహరణకు మీరు ఒక రోజులో 10,000 బొట్టు బిళ్ళలను ప్యాక్ చేస్తే మీరు రోజుకు 1000 రూపాయలు సంపాదిస్తారు. ఈ విధంగా మీరు నెలకు 30,000 వరకు సంపాదించవచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.